నీకు గిటిను నవీన్,
అన్న
నీకు కష్టకాలం ఉన్నప్పుడు, కరోనా ఉన్నప్పుడు ఎమ్మెల్యే సాబ్ నీకు ఎంత చేసినా అంత చేసిండు. నువ్వు టీఆర్ఎస్ పార్టీకి అనుకూలమే వ్యతిరేకమా? నాకు రెండు చెప్పాలి, అనుకూలమే వ్యతిరేకమా?
అందరికీ అందరి నేను గరీబుని, అందరికీ అందరికీ ఎవరికి వ్యతిరేకం లేదు, అందరికీ అనుకూలం నేను. ఏ పార్టీకి అన్న అన్న సామాన్న సామాన్న నీకు తెలుసు, నీ ఎవరితో ఎట్లుంటా నేను, నా ఏందన్నా పని చేసుకుంటా, నేను బయటకు వస్తానా
ఎట్లా అనుకూలం నువ్వు? అనుకు అనుకూ ఏ పని పెట్టి ఉన్నాయి చెప్పే నేను ఒక మాట, నువ్వు నువ్వు రికార్డ్ చేసుకో నా ఫోను,
అన్న?
నువ్వు రికార్డ్ చేసుకుని మళ్ళీ యాక్సిస్ ఎమ్మెల్యే సాబ్ ఎట్లా రికార్డ్ చేసినావు అట్లా పెట్టినట్టు పెట్టినా సరే నీకంత అనుకూలమా వ్యతిరేకమా?
ఏ మనకు నాకు అలవాట్లేవే.
నువ్వు ఇప్పుడు పెట్టినావు కదా అన్ని అన్ని వాట్సాప్లో గ్రూప్లో పెట్టినావు కదా, గుడమైపల్లి పెట్టింది రికార్డింగ్.
అది అది మన మనకు నాకు మా మన ప్రెస్ గ్రూప్ ప్రెస్ గ్రూప్ వస్తే మన మన సొంత గ్రూప్లో వచ్చింది అన్న.
అవు భయ్ అవు భయ్ నవీన్ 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 నీకు కరోనా సంబంధించిన నీకు ఎమ్మెల్యే సాబు రామలింగం ఉన్నప్పుడు నీకు అన్ని అన్ని రకాల సహకరించి సహకరించి అది చేసిండు అంటున్నా.
లింగనే నాకు అన్న లేకున్నాడు, నాకు దేవుని లెక్క చేసింది, నాకు సాయం చేయలే అనలే నేను. అన్న ఎప్పుడైనా తన తన విషయాన్ని అనలే నేను, తన విషయాన్ని నేను ఇంట్లోకి తీయలే కదా.
మరి ఇళ్ళ కాదు భయ్, ఇప్పుడు గుడమైపల్లి కూడా ఓల్ ఎమ్మెల్యే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే కదా.
అదే ఒక జర్నలిస్ట్ నువ్వు అట్లా మాట్లాడిందని చెప్పేసి తీసినా కానీ చెప్పినా కానీ చెప్తే నేను లింగన విషయాన్ని తీసింది అది
అవు జర్నలిస్ట్ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నా, మీరు జర్నలిస్ట్ కూడా మీరు రికార్డ్ రికార్డ్ చేసుకున్నా సరే మీరు ప్రెస్ మీట్ పిలుద్దామంటే భయం అవుతుంది మాకు.
అన్న.
ఎందుకు భయం అవుతుంది కదా, ప్రెస్ మీట్ పిలుద్దామంటే ఐదు వందలు వెయ్యి అడుగుతారు పైసలు మమ్మల్ని.
అన్న
మేము ఎందుకు ఇవ్వాలి మీకు?
అది అడిగిన అడిగా అడిగి నాన్న ఒకనాడు వచ్చింది నాన్న.
అరే ఎందుకు ఇవ్వాలి మీకు? మీకు మీకు మేము మిమ్మల్ని ఎందుకు పిలవాలి? ఇగో అందుకని ఏమంటున్నా నవీన్, మేము వాళ్ళు పిలిచలేము. మేము ప్రెస్ మీట్ పెడుతున్నాము, సోషల్ మీడియాలో ఫోటోలు తీస్తున్నాం, సోషల్ మీడియా పెడుతున్నాం, రాష్ట్రంలో రాయలు రాకపోయి రాకపోయి అనుకుంటే పెడుతున్నాము.
అదే వార్తలు పెడతలేమా లేదా?
పిలిచే పిలిచే భయం అవుతుంది అంటున్నా, మాకు పిలిచే భయం అవుతుంది అంటున్నా.
అప్పటి కాలం పేరన్నా అంటే అప్పుడు అప్పుడు వాళ్ళు ఇప్పటికైతే మేము ఏం చేయ అడగలేము, బయటకు వస్తలేము మేము అన్న.
ఏ ఇప్పటి కాలం అప్పటి కాలం అప్పటి కాలం మంచిగా ఇప్పటి కాలం ఇగో ఇప్పటి కాలం దరిద్రం ముప్పైంది. నవీన్ నవీను ఒకటేను, మూడేళ్ళు మేమే గవర్నమెంట్ ఉంటాము, మేమే ఎమ్మెల్యే కూడా ఓడిపోవచ్చు, మేమే గవర్నమెంట్ ఎంపీ ఎంపీ గెటి గెటిన గెటిన గెటిను ఎంపీ మేమే ఉంటాము, ఎంపీ మినిస్టర్ మేము ఉంటాం, గవర్నమెంట్ మూడేళ్ళు మేమే గవర్నమెంట్ ఉంటాము.
అన్న ఏమి అది అది ఓటమి గెలుపు అనేది సహజం అన్నది అన్న. అవునవును
మీరు ఒక్కవేళ గెటును మీరు ఏమన్నా హుషారు చేసి అడ్జస్ట్ అనుకో, ఒకటేను మీరు రికార్డ్ చేసుకో రికార్డ్ చేసుకో ఎంపీ మేమే ఉంటాము, అందరం మేము గవర్నమెంట్ మేమే ఉంటాం మూడేళ్ళల్లా.
అవునవును
మీరు ఒకటేను, మేము తప్పు చేస్తే మా తప్పును బయట పెట్టుర్రి.
అవునవును అదే తప్పు చేస్తే బయట పెట్టమంటావు అదే.
నిజాన్ని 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 నిర్భయంగా రాయేది, నిజాన్ని నిర్భయంగా డైనమిక్ నిజాన్ని నిర్భయంగా డైనమిక్ లేదు,
అవునవును అవునన్నా.
నిజాన్ని నిర్భయంగా డైనమిక్ లేదంటున్నా. ఇప్పుడు పైసలు ఇస్తే వెయ్యి ఐదు వందలు ఇస్తే రాసే పరిస్థితి మీకు విలేకరులు అంతా ఇప్పుడు అదే పరిస్థితి ఉన్నారు మీరు.
నా పరిస్థితి కాదన్న అది. నా నా విషయంలో అంటే నా ఆ విషయంలో నన్ను మాట్లాడక ఆ మాట, నాతో మాట్లాడక అది నా నా విషయం మాట్లాడు.
ఏమంటున్నా నవీన్ నవీన్ నవీను నవీను అరే నువ్వు మాట్లాడు కాదు భయ్, నువ్వు ఓలు భయ్, నువ్వు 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 ఓలు అంటున్నావు, నువ్వు వ్యతిరేక నువ్వు ఓలు అంటున్నా, ప్రభుత్వం మీద వ్యతిరేక వ్యతిరేకంగా వ్యతిరేకంగా నువ్వు ఓలు అంటున్నా,
అదే మనం ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడుతుంది మరి నేను ఇదిగో
నువ్వు ఓలు భయ్. ఇగో గిడి గిడిలో మేము కనేరు చేస్తే రేపు మీరు దుబ్బాకలు మీరు ఉంటారా అంటున్నా.
అన్నా
మీ పరిస్థితి మీరు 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 ఏ వాళ్ళు సర్దపగల, మీరు సర్దపగల పైసలు నేను కూడా పనిచేస్తారు మీరు మీరు ఎవరు సర్దపగలు కారా అని చెప్తున్నారు మీరు. రేపు రేపు పొద్దున్న చర్చ ఎడగుస్తున్నాము, తెలంగాణ తెలంగాణ కూర్చున్నాం, బస్సులు కూర్చున్నాం, మా విలేకరుల మీద మా మీద మీ టీఆర్ఎస్ పార్టీ నాయకులము వస్తాము. నేను నేను పార్టీ ప్రెసిడెంట్ వస్తా, మీరు మీ మీ పార్టీ ప్రెసిడెంట్ వస్తా, మీ పత్రికా విలేకరుల మీద అది పరిస్థితి నీతి నిజాయితీగా నీతి
నేను నేను ఆ విషయం మాట్లాడలేదు. నన్ను నాకు ఫోన్ చేసి నాకు అవసరం లేదు అవన్నీ. నేను నా విషయం నువ్వు మాట్లాడు, నా విషయం నువ్వు మాట్లాడే అన్న సామన్న నా విషయం నువ్వు మాట్లాడు ఎవరు అవసరం ఉంటే.
నీతి నిజాయితీ నీతి ఏ గిడిను నవీన్ నవీన్ నవీను నీతి నీతి
అన్న నువ్వు తమ్ముడికి ఇది కాదు నేను మాట్లాడు, ఇది తమ్ముడు తప్పు అని చెప్పు అని చెప్తే నేను అది వేరే మాట్లాడతా. అది అనే సరే తప్పు అని మాట్లాడతా, అది అది వేరు.
నువ్వు తప్ప నువ్వు తప్ప నువ్వు తప్ప నువ్వు తప్పని చెప్తున్నావు, నువ్వు తప్పని చెప్తున్నావు నువ్వు.
అది కాదు, అది నువ్వు పది మంది విషయం మరి మొత్తం ప్రెస్లో మొత్తం ప్రెస్ మొత్తం మాట్లాడకు, అందరి విషయం నా మాట్లాడకు.
ఏ మీరేం బిక్తారు, మీరు గిడిను మీరు మాది ఏం బిక్తారా?
నేను నీ దగ్గరకు వచ్చి పది రూపాయలు అడుగుతున్నా, నీ దగ్గరకు వచ్చి స్వామి నాకు నాకు ఒక్కటి ఒక్కటి సమాధానం చెప్పకూడదు. నీ దగ్గరకు వచ్చి చేతి పెట్టుకున్నాడు పది రూపాయలు అడుక్కున్నాను నీ దగ్గరకు వచ్చి.
రికార్డ్ ఏమని చెప్తాను, రికార్డ్ చేసుకో.
అది కాదన్నా, నీ దగ్గరకు వచ్చి పది రూపాయలు చేతి పెట్టి అడుక్కున్నా.
మీరు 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 మాది ఏం బిక్తారు? యో మీరు
ఇదిగో లింగమ్మన్న కూడా ఈయన ఉన్నాడు, వాస్తవం చెప్పాలంటే.
రఘు రఘునందన్ గారు ఇయో పోతున్నా కాదు జోక్కుండా కూర్చొని
లింగమన్న ఇగో కాలువ లింగమన్న కూడా ఈయన ఉన్నాడు, పక్కనే ఉన్నాడు.
నేనేమని చెప్తున్నా గిడిను,
నీ దగ్గరకు వచ్చి పది రూపాయలు అడుక్కున్నా నేనా వచ్చిన? అవునన్నా, నీ దగ్గరకు వచ్చి అడుక్కున్నా అవునాడు వచ్చి ఏనాడు వచ్చి అడుక్కున్నా నీ దగ్గరకు వచ్చి?
నాకు అవన్నీ చెప్పక మీ రఘునందన్ పిచ్చోళ్ళు చెప్పుకోరు, ఏమని చెప్పుకోరు. మా ప్రభుత్వం మీద వ్యతిరేక
అవునన్నా సామన్నా సామన్న ఒక్క నాకు సమాధానం చెప్పకండి.
మా ప్రభుత్వం మీద వ్యతిరేక ఏ గిడిను మా ప్రభుత్వం మీద వ్యతిరేక వ్యతిరేకలు వార్త ఊరుకునేలేదు. భౌతిక భౌతిక దాడులు చేస్తాం, విలేకరులు కానీ వాళ్ళ సులిగారు ఉన్నారు కానీ భౌతిక దాడులు చేస్తామని రికార్డ్ చేసి పెట్టుకో, రికార్డ్ చేసి పెట్టుకో అంటున్నా.
తర్వాత దానికి దానికి అన్న దానికి ఖండన ఇయ్యన్నా. ఇగో రా రాస్తే దానికి ఖండని.
పిచ్చిముల కొల్లగా మాట్లాడుకోరు, పని చేసుకోరు.
అది కాదన్నా, నువ్వు ఇప్పుడు మాట్లాడేది కరెక్ట్ కాదు, నువ్వు మాట్లాడేది కూడా అది కాదు.
భౌతిక దాడులు చేస్తామంటున్నా మేము. మీ విలేకరులు ఎవరు విలేకరులు సులిగారు ఎత్తుకుంటున్నాము, భౌతిక దాడులు చేస్తాము మా ప్రభుత్వం మీద, మా ప్రభుత్వం మీద గిడిను మా ప్రభుత్వం ఏ గిడిను నువ్వు నా మాటను మా ప్రభుత్వం మీద
విలేకరులను మాట్లాడను, వాళ్ళ పది మందిని పిలుచుకొని వాళ్ళు కూర్చొని కూర్చొని పెట్టుకొని మాట్లాడుకో. కానీ నాకు ఒక్కని నా ఒక్కని ఫోన్ చేసి నువ్వు మాట్లాడడం తప్పు. అది
మా ప్రభుత్వం మీద ఎవరైనా అబద్ధం అసత్య ప్రచారం చేసి రికార్డింగ్ చేసి అది చేస్తే
నీ ప్రభుత్వం కావచ్చు, నీ ప్రభుత్వం కావచ్చు అన్న, నీదే కావచ్చు, నీ ప్రభుత్వం కావచ్చు, కానీ నువ్వు నా అకౌంట్ ఫోన్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదు అది.
భౌతిక దాడులు చేస్తాం, భౌతిక దాడులు చేస్తామంటున్నా.
నీ యొక్క నువ్వు నా అకౌంట్ ఫోన్ చేసి మాట్లాడు కరెక్ట్.
ఇది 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 వార్త ఇది వార్త ఇది వార్త పెట్టుకోరి, ఇది వార్త పెట్టుకోరి అంటున్నా.
ప్రెస్ క్లబ్ పిలిపించి కూర్చొని పెట్టి మాట్లాడినట్టు.
ఇది ఇప్పుడు ఏది పటాన్చెరు ఎమ్మెల్యే మీద రికార్డింగ్ ఎట్లా వాట్సాప్ చేసారో నా మీద కూడా వాట్సాప్ చేసుకోరు అట్లే. నేను బెదిరిస్తున్నా అని చెప్పి బెదిరిస్తున్నా కదా. నేను నన్ను రౌడీ షీటర్ రౌడీ షీటర్ అనుకుని ఏమనుకుంటున్నావు?
నువ్వు బెదిరిస్తున్నా అంటే బెదిరిస్తున్నావు అంటున్నా నేను.
బెదిరిస్తున్నా.
నువ్వు సామాన్య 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 నువ్వు బెదిరిస్తున్నావు అంటున్నా నేను.
ఇగో దుబ్బాక పార్టీ టీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్ గా మాట్లాడుతున్నా నేను. మా పార్టీ మీద మాత్రమైన మా ఇగో మా ఎమ్మెల్యేల మీద కానీ, మా పార్టీ మీద కానీ, మా మంత్రి మీద కానీ ఎవరైనా అసత్య ప్రచారం చేస్తే మాత్రము చంపి పాడిస్తా, చంపి పాడేద్దామని చెప్తున్నా అంతే.
ఏంటంటే
ఓకే, అర్థమైందా?
నేను సామాన్య ఒక్క చెప్తా అర్థం, నేను ఒక్క చెప్తా అంటే వింటావా?
రికార్డ్ చేసుకో, రికార్డ్ చేసి రికార్డ్ కూడా వాట్సాప్ వాట్సాప్ లో పెట్టుకోరు అంటున్నా.
నేను చెప్పేది చెప్పేది వింటావా?
వాట్సాప్ పెట్టుకోని, మనకి భయం ఏంటంటే సుల్లిగాలకు వాళ్ళకి
సామాన్య చెప్పేది వింటావా ఒక్క మాట?
పెట్టుకోరి, మరి నా రికార్డ్ చేస్తే పెట్టుకోరి. అర్థమవుతుందా?
సామాన్య చెప్పేది వింటావా?
ఏ నవీన్, మీరు ఉద్యోగించుకోరి, ఏమని చేసుకోరి. మా పార్టీ మీద కూడా, మా పార్టీ నాయకుల మీద కానీ ఎమ్మెల్యేల మీద కానీ అసత్య అసత్య ప్రచారం చేస్తే మాత్రము అసత్య
ఏం మాట్లాడుతావు అన్నా నువ్వు? వల్గర్ మాట ఎందుకు? నువ్వు అన్నాన్ని మాట్లాడుతుంటే కూడా నువ్వు వల్గర్ మాట ఎందుకు? నువ్వు నువ్వు కలిసినప్పుడు ఏదో అన్న తమ్ముడు అంటే వేరే, కలిసినప్పుడు వేరే మాట్లాడుకోవచ్చు, అది వల్గర్ మాట మాట్లాడుకోవచ్చు.
ఏంది మరి
అది కాదన్నా నువ్వు నువ్వు మాట్లాడేది మాట్లాడుతున్నావు.
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఏంది అంటున్నా అంటే మీరు ఎట్లా చెప్తే మీరు ఎట్లా మీరు మీరు ఎట్లా చెప్తే మీరు ఎట్లా చెప్తే అట్లా మీరు గిడును మీరు ఎట్లా చెప్తే అట్లా మీరు చేతులు కట్టుకుని అన్నని నమస్తే చెప్పురే చెప్పురే, మీకు ఐదు వేలు కావాలా, వెయ్యి కావాలా, రెండు వేలు కావాలా, చాయ్ కావాలా, మందు కావాలా, ఏం కావాలా మీరు అడగాల మేము అడగాల మేము
అదే నేను ఏం మాట్లాడుతున్నావు? నువ్వు పది నా ఒక్కంతో మాట్లాడేది పది మొత్తం ప్రెస్ వాళ్ళందరూ పిలిపించి కూర్చొని పెట్టి మాట్లాడు ఆ మాట. అది కాదు, ఒక్కటి ఒక్కటి చెప్తున్నా సామాన్ ఒక్కటి చెప్తున్నా, పది మందిని పిలిచి మాట్లాడి కూర్చొని పెట్టి మాట్లాడు. ఎంతమంది ఉన్నారు విలేకరులు అందరినీ కూర్చొని పెట్టి మాట్లాడు. నా ఒక్కంతో ఏందా నువ్వు చెప్పేది? నువ్వు నా ఒక్కతో చెప్తాను అన్న.
పిచ్చి ఏ గిడును, మీరు ఏం చేస్తారు? మీరు
నేను మేమేం చేస్తామే
ఎమ్మెల్యే ఇగో ఎమ్మెల్యే వీకినాము, ఎమ్మెల్యే పోయినాం కదా, మీరు ఏం సాధిస్తారు అంటున్నా.
అరే నీ బిడ్డ బాగాలేకపోతే కరెంట్ ఇంటికే మొత్తం
సామాన్ నన్ను మాట్లాడేది అదే అనలేదు.
ఏం చేస్తారు అంటున్నా.
నువ్వు నా ఒక్కంతేనేంది మొత్తం ప్రెస్ క్లబ్తో మాట్లాడు, అందరు కూర్చొని పెట్టి మాట్లాడు ఆ మాట.
చెప్తాను ఇగో నేను చెప్తున్నా, ఎవరైనా వ్యతిరేకంగా వ్యతిరేకంగా వార్తలు వస్తుంది రేపటి గుద్ద వల్ల ఇగో రేపు గుద్ద
అది మాట్లాడు మరి, కూర్చొని పెట్టి మాట్లాడు, అది అది తెలివి అంటారు. ఇప్పుడు అది మాట్లాడు.
ఇగో గిడును, రేపటి వ్యతిరేకంగా ఉండడం మాట గుద్ద వల్యంతామంటున్నా, గుద్ద వల్యంతామంటున్నా, రేపటి గుద్ద వల్యంతాము. నేను వల్యంతా, నేనే వల్యంతా. నన్ను కేసు పెట్టుకుంటే పెట్టుకోరి. ఓకే,
నన్ను నువ్వు సామాన్య
హలో, నన్ను కేసు పెట్టుకుంటే గుద్ద వల్యంతా అందరినీ వ్యతిరేక వార్తలు వస్తే గుద్ద వల్యంతా అంటున్నా.
మీకు నా మాకేం అవసరమా కేసు పెట్టనీకి? మాకు అవసరమా కేసు పెట్టడానికి?
చేసి రికార్డ్ చేసుకో, వాట్సాప్ లో పెట్టేసేయి,
మాకు అవసరమా కేసు పెట్టనీకి?
పెట్టుకో, నువ్వు వాట్సాప్ లో పెట్టుకో, కేసు పెట్టుకున్నా మీద.
మాకు అవసరమే? నువ్వు నాకు ఫోన్ చేసి నా అకౌంట్కే ఫోన్ చేసి నువ్వు మాట్లాడు, ప్రెస్ మొత్తం ఉన్నది, నీ ఒక్క నా ఒక్కరిని దొరికినా అందరికీ ఫోన్ చేసి మాట్లాడు. మరి అదే మాట్లాడు, ప్రెస్లో అధ్యక్షుడు ఉన్నాడు, ప్రెస్
పెట్టింది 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 నువ్వే, అన్ని గ్రూపులు నువ్వే పెట్టే కదా, నువ్వే పెట్టే కదా అంటున్నా.
పెట్టింది నేనే. మరి జరిగింది జరిగింది జరిగి మన తప్పు జరిగింది పెట్టద్దా? నేను నీ మన నీ పార్టీ విషయంలో తప్పు జరిగితే నువ్వు పెట్టవా?
పెట్టుకుని పెట్టుకోరు, మీరు గుడ్డలు పెట్టుకొని వడ్లు పెట్టుకోరు. ఇగో ఏయ్ గుడ్డలు పెట్టుకుని వడ్లు పెట్టుకోరు అంటున్నా. మీరు గుడ్డలు పెట్టుకుని వడ్లు పెట్టుకోరు,
నీ తప్పు నీ పార్టీ విషయంలో తప్పు జరిగితే నువ్వు పెట్టవా?
గుడ్డలు పెట్టుకుని వడ్లు పెట్టుకోరు అంటున్నా. వాట్సాప్ లో పెట్టుకోరు, గుడ్డలు పెట్టుకుని వడ్లు పెట్టుకోరు, మీరు వాట్సాప్ పెట్టుకోరు.
సామాన్య నువ్వు కూడా కొంచెం ఆలోచించాలి. నువ్వు కూడా పెద్ద మనిషివి, నేను కూడా నీకంటే నువ్వు నీకంటే నీ చిన్నోనే.
తమ్ముడు తమ్ముడు ఏ పెట్టే వానికి అంటే ఏమైంది?
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.